హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి టిఫిన్ రెసిపీ అండి. మైసూర్ బోండా అయితే చూపించబోతున్నాను మీకు. ఇందుకోసం అయితే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అంతే సోడా కూడా ఒక స్పూన్ అయితే వేసేసాను. వేసి బాగా గిలకొట్టాలండి. పెరుగు బాగా స్పాంజీ స్పాంజీగా నురగలాగా రావాలండి. అలా గిలకొట్టేసుకోవాలి. ఇప్పుడు అలా వేసాక ఇప్పుడు మైదా అయితే ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు అయితే మైదా వేస్తున్నాను. వేసేసి కొంచెం సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు ఐదు వేలతోటి మంచిగా బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం బోండా వేసేలాగా మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. కలుపుకొని టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. టూ అవర్స్ పక్కన పెట్టాక ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు బోండా అయితే వేసేసుకుందామండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు బోండా అయితే వేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేడెక్కాక ఇప్పుడు బోండా అయితే వేసేసుకుందాము. మనకి ఎంత సై ఎంత సైజు కావాలంటే అంత పిండి తోటి వేసుకోవచ్చండి. నేనైతే మిడిల్ సైజులో వేసాను బోండాలు. నూనె బాగా కాలాక ఈ బోండాలు వేసేసి స్టవ్ని మిడిల్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసేస్తున్నాను బోండాలు. అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. బాగా కాలనివ్వాలి ఎర్రగా. స్టవ్ని మిడిల్లో పెట్టి కాల్చుకోవాలండి. అప్పుడు లోపల పిండి కూడా ఉడుకుతుంది. చూసారా కాలిపోయినాయి. ఇప్పుడు తీసేస్తున్నాను. నూనె అంతా వడలేక ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి అయితే వేసుకుంటున్నాను. కలర్ ఎన్ని పడితే అన్ని వేసేసుకోవడమే. నూనె అయితే బాగా కాలాలండి. కాగాక స్టవ్ని మిడిల్లో పెట్టుకొని బోండాలు అయితే వేసుకోవాలి. అప్పుడే లోపల పిండి అంతా ఉడుకుతుంది అనమాట. నైట్ కూడా పిండి నానబెట్టి పొద్దున కూడా వేసుకోవచ్చండి. ఇంకప్పుడు ఇంకా బాగుంటాయి. ఇలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా కాల్చుకోవాలండి. కలుపుకుంటూ కాల్చుకోవాలి. ఈ బోండాలు మీకు ఎవరికి ఇష్టం అండి? మాకైతే చాలా చాలా ఇష్టం. ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే అండి. ఈ వాయి కూడా కాలిపోయింది, ఇక తీసేసుకోవడమే.
కలుపుకుంటూ ఇలాగా కాల్చుకోవాలండి బోండాలు అయితే. ఇవి కూడా తీసుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశానండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి వేడివేడిగా. ఓకే అండి అందరికీ.